విశాఖ జిల్లా రాంపురం పంచాయతీలో మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ సతీమణి హవా కొనసాగుతోంది. గత పంచాయతీ ఎన్నికల్లో అదీప్ రాజ్ సతీమణి శిరీష రాంపురం పంచాయతీ ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యారు. అయితే ప్రభుత్వం మారినా ఇప్పటికీ పంచాయతీ కార్యాలయంలో మాజీ సీఎం జగన్ ఫోటో దర్శనమిస్తోంది. సీఎం, డిప్యూటీ సీఎం ఫోటోలకు బదులుగా మాజీ సీఎం ఫోటో కనిపిస్తోంది. దీంతో ఈ విషయం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు రాంపురం పంచాయతీ వైపు దృష్టి సారించకపోవడంతో YCP హవా నడుస్తోందన్న వాదనలు వినిపిస్తున్నాయి. మరోవైపు ప్రభుత్వ కార్యాలయంలో ప్రోటోకాల్ పాటించని అధికారులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
అయితే చందు చూసుకుంటే విశాఖ సంబంధించినటువంటి ఉమ్మడి విశాఖ జిల్లాలోని పెందుర్తి నియోజకవర్గం రాంపురం గ్రామంలో ఇప్పటికీ YCP నాయకుల హవా అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే గత 5 ఏళ్ల ప్రభుత్వం ఉన్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యాలయాలు కానీ అలాగే ఉన్నటువంటి గ్రామ సచివాలయాలు ఏవైతే ఉన్నాయో గ్రామ సచివాలయాలు అప్పటి ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఫోటోలు అయితే దర్శనమిచ్చేవి. అనంతరం కూడా జరిగినటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత ఆ జరిగినటువంటి పరిణామాలు కానీ లేదా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత పాలకులకు సంబంధించినటువంటి ఫోటోలు తొలగించి మరలా ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో వారి ఫోటోలు మాత్రమే ఆయా సచివాలయాలు కానీ పంచాయతీల్లో కూడా చూపించి ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇటు పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ పరిధిలో ఉన్నటువంటి రాంపురం పంచాయతీ ఏదైతే ఉందో ఆ రాంపురం పంచాయతీకి సంబంధించి పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజుకి సంబంధించినటువంటి సతీమణి శిరీష అయితే గడిచినటువంటి పంచాయతీ ఎన్నికల్లో ఆమె పంచాయతీ ప్రెసిడెంట్ కూడా ఎన్నికయ్యారు. పంచాయతీ ప్రెసిడెంట్ గా ఎన్నికైన తర్వాత ప్రస్తుతం చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి రాంపురం పంచాయతీలో ఉన్నటువంటి ఏదైతే సచివాలయం కానీ లేకపోతే పంచాయతీకి సంబంధించినటువంటి భవనం ఏదైతే ఉందో ఆ పంచాయతీ భవనంలో ఇప్పటికి కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటోలే దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. నామకే వాస్తు అంటూ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఫోటోలు మాత్రం బయటకు ప్లే చేసి అలాగే లోపల ఏదైతే ఆ పంచాయతీకి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ సంబంధించినటువంటి కార్యాలయం ఏదైతే ఉందో ఆ కార్యాలయంలో మాత్రం ఇప్పటికీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటో అయితే పూర్తిగా దర్శనమిస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే గత ప్రభుత్వ పాలనకు సంబంధించి కానీ గత ప్రభుత్వ హవా కూడా ఇప్పటికీ కూడా ఇంకా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో చూసుకుంటే గతంలో మాజీ ముఖ్యమంత్రికి సంబంధించిన ఫోటోలు ఏవైతే ఉన్నాయో ఆ ఫోటోల పైన ప్రభుత్వ అధికారులు కూడా దృష్టి సారించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే రాంపురం అనేటటువంటి గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామానికి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు కావాలి, అలాగే ఆయన సతీమణి శిరీష కూడా అదే గ్రామానికి ప్రెసిడెంట్ గా కూడా ఉండడంతో పూర్తిగా ఇప్పటికి కూడా మాజీ ముఖ్యమంత్రి ఫోటోలు అయితే దర్శనమిస్తున్నాయి. అక్కడికి వచ్చేటటువంటి సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో సచివాలయ ఉద్యోగులు అదే ప్రాంతానికి చేరుకుని అక్కడే సమావేశాలు నిర్వహించడం కూడా ప్రస్తుతం అయితే ఆ హాట్ టాపిక్ గానే మారిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించి కూటమి పార్టీ నుంచి ఆ Janasena పార్టీ ఎమ్మెల్యే కూడా పంచకర్ల రమేష్ బాబు అయితే ఆ విన్ అయితే అయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆయన విజయం సాధించిన తర్వాత ఇటు రాంపురం గ్రామ సచివాలయం వైపు ఒక్కసారి కూడా కన్నెత్తి చూడకపోవడంతో ప్రస్తుతం అయితే అక్కడ YCP నాయకులు అయితే హవా కొనసాగుతుంది. దీంతో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అలాగే పెందుర్తి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఒక్కసారిగా ముక్కును వేలేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right.
ముఖ్యంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోలకు బదులుగా మాజీ ముఖ్యమంత్రి ఫోటోలు అయితే ఇప్పుడు ప్రస్తుతం అక్కడ దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది Sindhu.
Right, thank you Chandrasekhar.